కడప జిల్లా బద్వేల్లో ముప్పై ఆరవ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా రవాణా ఇన్స్పెక్టర్ శేఖర్రావు ఆధ్వర్యంలో పుష్పగిరి కంటి ఆసుపత్రి వారు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు.
నేను పుష్పగిరి కంటి ఆసుపత్రి కడప యూనిట్కి హెడ్ని. ఆ, ఈరోజు మన రోడ్డు భద్రత మాసోత్సవాలు సందర్భంగా మనం బద్వేలు మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారి కార్యాలయంలో మన ఉచిత కంటి శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాము. అలాగే లాస్ట్ త్రీ ఫోర్ డేస్ నుంచి వివిధ ప్లేసుల్లో మనం చేశాము. అయితే ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సార్ ఇందాక చెప్పినట్టు సర్వేంద్రియాణం నయనం ప్రధానం, కళ్ళు బాగుంటే అన్నీ బాగుంటాయి. సో కళ్ళల్లో ఉండేటువంటి మామూలుగా మనం అన్నీ బాగానే ఉంటాయి అనుకుంటాం. బైలాటరల్ విజన్ అంటే రెండు కళ్ళతోటి మనం చూస్తాం సాధారణంగా. అదే ఒక కన్ను మూసుకుని చూసి ఇంకో కన్ను మూసుకుని చూస్తే ఒక కంట్లోకి ఇంకో కంట్లోకి విజన్ తేడా ఉంటుంది. సో అది మనము కరెక్ట్గా చేయగలిగితే పిల్లల్లో ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే పెద్దవాళ్ళలో మెయిన్గా డయాబెటీస్, హైపర్ టెన్షన్, అది కాకుండా గ్లౌకోమా, సో ఇట్లాంటివి వివిధ రకాల వ్యాధుల వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అన్నిటి కూడా మన దగ్గర చికిత్స ఉంది. మన దగ్గర డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం, తర్వాత ఈహెచ్ఎస్ పథకము, అలాగే వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్, ఇవే కాకుండా మేజర్ ఇన్సూరెన్స్ కంపెనీస్ అన్నీ, ఇవే కాకుండా మన ఏపీఎస్పీడీసీఎల్ ఎలక్ట్రిసిటీ బోర్డు వాళ్ళది, అలాగే మనకి పోలీస్ భద్రత, ఏపీ పోలీస్ భద్రత ఉంది. సో అందరికీ కూడా మనము ఉచితంగా సేవలు అందిస్తున్నాం. మన దగ్గర మన హాస్పిటల్ మూడున్నర ఎకరాల విస్తీర్ణంలో కడప రిమ్స్ హాస్పిటల్ ఎదురుగా ఉంది మన హాస్పిటల్. సో ఎవరికైనా సరే ఏ ఇబ్బంది కలిగినా మన హాస్పిటల్కి వస్తే మనం వాళ్ళకి ఏ ఒక్క కేటగిరీని బట్టి ఫ్రీగా చేయాలా, లేకపోతే డబ్బులు కట్టుకునే వాళ్ళకి డబ్బులు కట్టుకునే విధంగా.
అందరికీ నమస్కారం అండి. రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఈరోజు బద్వేల్ మోటార్ వాహన తనిఖీ అధికారి వారి కార్యాలయంలో ఉచిత కంటి పరీక్ష శిబిరం కండక్ట్ చేస్తున్నామండి. ఈ కంటి పరీక్ష శిబిరానికి మన పుష్పగిరి కంటి ఆసుపత్రి నుంచి వైద్య సిబ్బంది వచ్చినారు. సో సర్వేంద్రియాణం నయనం ప్రధానం అని చెప్పేసి ఒక నానుడి. మనం కంటి పరీక్షలు అనేది రెగ్యులర్గా చేయించుకోవాలి. ఎందుకు అంటే కనుక కళ్ళు సరిగా కనపడకపోతే మనం ఏం చేయలేమన్నమాట. అంటే డ్రైవర్ ఒక్కడే కాదు, ప్రతి వ్యక్తి కూడా కంటి పరీక్షలు చేయించుకోవాలి. ఎందుచేతంటే ఇది మేము రోడ్ సేఫ్టీ ఫర్ వెహికల్స్ చెప్పినప్పటికీ కూడా రహదారి భద్రత అనేది రహదారిని ఉపయోగించే వారి భద్రతే రహదారి భద్రత అన్నమాట. సో రహదారిని ప్రతి పౌరుడు ఉపయోగించుకుంటాడు కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి పౌరుడు ఉపయోగించుకొని అట్ the same time వయసుకు తగ్గట్టుగా ప్రతి సంవత్సరము రెండు సంవత్సరాలు చిన్నవాళ్ళు అయితే కొంచెం తక్కువ టై ఎక్కువ టైంలోని, పెద్దవాళ్ళు అయితే రెగ్యులర్గా కూడా కంటి పరీక్షలు అనేది చేయించుకోవాలి. ఎందుకు చేయించుకోవాలంటే ఒకప్పుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ మాత్రమే ఎక్కువగా కంటికి పని చెప్పేవారు వాళ్ళ వృత్తిలో భాగంగా, మిగతా వాళ్ళకి అంత స్ట్రెయిన్ ఉండేది కాదు. ఈ రోజున మనకు మొబైల్ చరవాణి వచ్చిన తర్వాత ఎక్కువ సమయం మనం స్క్రీన్ టైం ఉంటుంది. అంచేత పూర్వకాలంలో నలభై సంవత్సరాల తర్వాత చత్వారం వస్తే
జనవరి పదహారు నుంచి ఫిబ్రవరి పదహైదు వరకు ఈ రహదారి భద్రతా మహోత్సవాల సందర్భంగా రవాణా శాఖ బద్వేల్ యూనిట్ వారి ఆధ్వర్యంలో పుష్పగిరి కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఇక్కడ పట్టణ ప్రజలకు, అలాగే ఆటో డ్రైవర్లకు, తర్వాత ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన ప్రతి మనిషికి, అలాగే ఆర్టీసీ సిబ్బందికి కంటి ఉచిత కంటి పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఇవాళ చాలా ఇంపార్టెంట్. మెయిన్ ప్రజలకు ప్రతి మనిషి కంటి పరీక్ష చేయించుకోవాల్సిందే. ఎస్పెషల్లీ డ్రైవర్లు అనేవాళ్ళు ఫస్ట్ చాలా ఇంపార్టెంట్. అది ఏమంటే వాళ్ళని నమ్ముకొని దాదాపుగా అరవై మంది ఉంటారు. అంటే మా బస్సు ఉంది, మా బస్సులో అరవై మంది ప్ర ప్రజలు ఉంటారు. ఆ డ్రైవర్ అయితే కళ్ళు I test చాలా ఇంపార్టెంట్, కళ్ళు అనేది ఉండాలి. సరిగ్గా ఏమైనా ప్రాబ్లం వస్తే అరవై మంది ప్రాణాలు ఆయన చేతిలో ఉంటుంది. కాబట్టి మా ఆర్టీసీలో కంటి పరీక్షలు ప్రతి సంవత్సరము మేము మా ఆర్టీసీ హాస్పిటల్ కడపలో మేము డైరెక్ట్ చేసి టెస్ట్ చేపిస్తాము. ఏదైనా కలర్ బ్లైండ్నెస్ వస్తే కానీ ఇమ్మీడియట్గా అతన్ని డ్యూటీలో తీసేసి ఈ సెటిల్మెంట్ కూడా చేసేస్తాము. అట్లా సిస్టమ్ పెట్టుకున్నాం. ఎందుకంటే కంటి విషయంలో, మిగతా విషయంలో వాళ్ళకి వేరే ఛాన్స్.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.